హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ప్రభుత్వం దేశవ్యాప్తంగా వన్ వన్ టూ అనేటటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ప్రజలకు, దేశ ప్రజలకు ఇంట్రడ్యూస్ చేయటం అనేది జరిగింది. ఏంటంటే వన్ వన్ టూ అనేటటువంటి ఈ టోల్ ఫ్రీకి ఉండేటటువంటి ప్రత్యేకత ఏందనేది చాలామందికి అర్థం కావట్లేదు. ముఖ్యంగా మీరు అందరూ ఒకటి గుర్తుంచుకోండి, toll free one one two అనేటటువంటిది ఒక ఎమర్జెన్సీ నెంబర్. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ వన్ వన్ టూని ఉపయోగించాలని, రక్షణ కోసం, లేదు తక్షణ సహాయం కోసం, వైద్య సహాయం కోసం కానీ, అంబులెన్స్ సహాయం కోసం కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ సహాయం కోసం కానీ, లేదు మానవ అక్రమ రవాణా జరుగుతున్నటువంటి సందర్భంలో కానీ, లేదు మన మీద ఏదైనా దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు కానీ, లేదు చిన్నపిల్లల యొక్క అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు కానీ, మహిళల మీద దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు కానీ, మీరు గాక వన్ వన్ టూ అనేటటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు మనం గాక వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి కొడితే ఖచ్చితంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, పోలీస్ అథారిటీస్ కానీ, లేదు అంబులెన్స్ కానీ, నేషనల్ హైవేల మీద ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ జరిగినా సరే ఈ వన్ వన్ టూ అనేటటువంటి టోల్ ఫ్రీ అనేది చాలా మంచి మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటి పరిస్థితి. మీరందరూ కూడా ఈ వన్ వన్ టూ అనేటటువంటి ఎమర్జెన్సీ నెంబర్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకొని ఎవరికి ఎక్కడ ఏ రకమైనటువంటి ఆపద పడ్డా, ఎవరికి ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ జరిగినా, ప్రమాదాలు జరిగినా, లేదు దాడులు దౌర్జన్యాలు జరిగినా, హత్యలు మారణకాండలు జరిగినా, లేదు రకరకాల ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇది త్రీ డబల్ వన్ టూ అనేటటువంటి ఈ టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించాలని, మీ అందరికీ కావలసినటువంటి సహాయం కోసం దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.